హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసండి వాష్రూమ్ cleaning అండి. బాత్రూమ్ని ఎలా క్లీన్ చేసుకోవాలి ఈజీ మెథడ్లో అయితే చూపిస్తానండి. ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని లేకుండా ఇలా బాగా గారబెట్టిన బాత్రూమ్ని అయితే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియోలో చూపిస్తేనే చూస్తేనే అర్థమవుతుంది కదండి, bathroom మొత్తం ఎంతో జిడ్డు పట్టి బాగా గారబట్టిపోయిన మరకలు ఎన్నో సంవత్సరాల నుంచి వాడకపోతే ఇలా వదిలేసినట్టు ఉంది కదా, గార పట్టేసేసి వీడియో కోసం ఉంచానండి. సో దీన్ని ఇలా గారని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూడండి ఈ వీడియోలో అయితే. ముందుగా అయితే వాష్రూమ్లో మొత్తం నీట్గా బూజు కూడా దులిపేసేసుకోండి. బూజు అనేది మనకి ఆ గోడల మీద మొత్తం ఉంటుందండి. ఇలా ఇలా చీపిరి తీసేసుకొని నీట్గా బూజు అయితే దులిపేసేసుకోండి. వాష్రూమ్ మొత్తం ఇలా నీట్గా బూజు దులిపేసేసుకున్నాం అనుకోండి, మనకు వాష్రూమ్ అనేది క్లీన్గా నీట్గా ఉంటుంది. ఇలా నీట్గా మొత్తం బూజు దులిపేసేసుకున్నానండి. వాష్రూమ్ని డీప్ క్లీన్గా నెలకోసారి అయినా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు దీనికోసం నేను తీసుకుంటుంది బాగా హాట్ వాటర్ అండి. చూసారు కదా, ఇలా బాగా వేడి నీళ్ళు అనమాట. సో వేడి నీళ్ళల్లో అయితే మన గ్యాస్ ట్రబుల్ మందు ఉంటుంది కదండి, ఆ మందు ఎక్స్పైర్ అయిపోయింది, వేస్ట్గా పడేయాల్సిన అవసరం లేదండి. cleaning పర్పస్కి చాలా బాగా క్లీన్ అవుద్ది అనమాట. ఇప్పుడు దీన్ని అయితే సగం అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా పోసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక షాంపూ అండి, ఏ షాంపూ అయినా పర్వాలేదు. cleaning పర్పస్కి అయితే ఎంత జిడ్డు పట్టిందైనా సరే చాలా బాగా క్లీన్ అవుద్ది అనమాట. వేడి నీళ్ళల్లో బాగా మిక్స్ చేసేసుకోవాలి. షాంపూ, గ్యాస్ స్టవ్ మనం కదా, ఇది ఈ రెండింటిని మీకు మీకు చూపించాను కదా. ఆ మరకల్ని ఏమంటారు, బాగా గడ్డు మరకలు అని అంటారు. అంత బాగా గడ్డు పట్టిపోయింది, ఎన్నో సంవత్సరాల నుంచి వాడకపోతే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. సాల్ట్ అనేది cleaning పర్పస్కి చాలా బాగా క్లీన్ అయిపోద్ది. మనకి సాల్ట్ ఏం కానీ పొంగు చూసారా ఎలా ఫామ్ అవుతుంది చూసారు కదా. ఈ మూడు కలిపేటప్పుడు మిక్స్ అయ్యేటప్పటికి మనకి ఫామ్ అనేది ఎంత బాగా అవుతుందో. మీ దగ్గర గ్యాస్ ట్రబుల్ మందు లేకపోతే గ్యాస్ ట్రబుల్ బిళ్ళలు ట్యాబ్లెట్స్ అయినా ఉంటాయి, ట్యాబ్లెట్స్ కానీ వీనో కానీ ఏదైనా సరే అండి, cleaning పర్పస్కి చాలా బాగా అయిపోద్ది అనమాట. వైట్ వెనిగర్ అండి. ఇప్పుడు వైట్ వెనిగర్ ఉంటుందండి. వైట్ వెనిగర్ అందరి ఇళ్ళల్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఇరవై రూపాయల బాటిల్ వచ్చేసి ఇలా సగం బాటిల్ ఒక హాఫ్ గ్లాస్ని అయితే వేసేసుకోవాలి. అంతేనండి, ఒక మనకి నూడిల్స్ అనేది ఇంట్లోనే తయారైపోయింది అనమాట. మనకి వేడిగా ఉన్నప్పుడే మొత్తం ఈ మొత్తం పోసేయాలన్నమాట. ఇలా ఒక ఐదు నిమిషాలు ఇలా పోసేసేసి ఇలా వదిలేసేయాలండి. చూసారా, ఇలా ఆ మండు మరకలన్నీ మొత్తం నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట, బాగా వేడిగా ఉన్నప్పుడే.
ఈ టైల్స్ మీద, కింద ఫ్లోరింగ్ మీద బండ్లు కూడా ఎంత నీట్గా వస్తాయి అంటే అండి చాలా బాగా క్లీన్ అయిపోతాయి. ఇదిగోండి, పది నిమిషాల తర్వాత ఇలాంటి ఒక పీస్ లాంటివి తీసేసుకొని మొత్తం ఇలా రుద్దేసేసుకున్నాం అనుకోండి, నీట్గా అనేది క్లీన్ అయిపోద్ది అనమాట. సో మనం ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయలేరు కాబట్టి ఎలాంటి గ్లౌజులు కూడా ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాము. టైల్స్ కూడా కొత్తలాగా మెరిసిపోతూ ఉంటాయండి. వాటి మీద సబ్బు మరకలు మనం పోసుకునే వాటి అన్ని పడతా ఉంటాయి కదా అంటే అన్ని రుద్దుకున్న తర్వాత వాష్రూమ్ కూడా ఇదే వాటర్తో రుద్దేసేసుకోవాలన్నమాట. నీట్గా క్లీన్ అవుద్ది. వీడియో కోసం నేను ఉంచానండి ఒక పది రోజుల పాటు. నాకే కనిపించింది, కానీ తప్పదు వీడియో కోసం. ఈ మధ్య అయితే అసలు వీడియోస్ అయితే ఎందుకో నచ్చట్లేదండి. నేనైతే చేస్తున్నా, అందరికీ యూజ్ అయ్యే వీడియోసే చేస్తున్నాను, అవి ఎందుకు యూజ్ఫుల్ అవ్వట్లేదో తెలియట్లేదు. ఇప్పుడు వాటర్తో క్లీన్ చూడండి, ఇలా వాటర్ పెట్టేసేసి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. టైల్స్ మీద మొత్తం ఇలా చూడండి, అసలు మొత్తం ఎలా క్లీన్ అయిపోతుందో. అప్పుడప్పుడు నెలకోసారి ఇలా డీప్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వాష్రూమ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలా గారబట్టిందంతా కూడా నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. ఇలా మనం వాటర్తో నీట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, నీట్గా అయిపోతాయి. చూడండి అసలు ఎంత నీట్గా కొత్త ఇలా మొత్తం వాటర్తో చీపురు పెట్టి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా లాగేసేసుకున్నాం అనుకోండి, నీట్గా క్లీన్ అయిపోతాయి. మనం తలువు పోసుకునేటప్పుడు ఆ ఎంటికలు అవి పుల్లలు ఏమైనా ఉంటే నీట్గా చీపితో పక్కకి లాక్కోవాలండి. ఇలా లాగేసేసుకొని చేత్తో ఇలా ఎత్తేసేసుకోవాలి, చేతులు పెట్టకూడదు. ఓకే, ఇలా ఇప్పుడు నీట్గా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. చూసారు కదా నీట్గా ఎలా క్లీన్ అయిపోయిందో. మనకి మళ్ళీ కొత్త bathroom లాగా నీట్గా క్లీన్ అయిపోద్దండి. ఇలా నెలకోసారి డీప్ క్లీన్ చేసుకోండి, నీట్గా చక్కగా ఉంటాయి. సో ఇది రోజు వీడియో వచ్చేసి అంతేనండి. ఖచ్చితంగా మీ అందరికీ ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Support me. Thank you.